ప్రణయ్ మర్డర్ కేసు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంత సంచలనం సృష్టించిందో ఎన్ని కుటుంబాలను శోకసంద్రంలోకి నెట్టేసిందో మనం అందరం చూస్తూనే ఉన్నాం అప్పటి నల్గొండ జిల్లా ఎస్పీ సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ ఏవి రంగనాథ్ గారు నాతో పాటు ఉన్నారు ఆయనతో మాట్లాడి ఎన్ని ఒత్తిడి వచ్చినా నల్గొండ జిల్లా పోలీసులు ఈ కేసును ఎలా డీల్ చేశారు అసలు తన తండ్రి ఏ తప్పు చేయలేదు అన్యాయంగా ఈ కేసులో ఇరికించారు అని ఏ సిక్స్ గా ఉన్న శ్రవణ్ కుమార్ కూతురు ఎందుకు ఆరోపిస్తోంది ఈ తరం ప్రేమ జంటలకు తల్లిదండ్రులకు ఆయన ఏం చెబుతారో తెలుసుకుందాం సరే నమస్తే నమస్కారం అమృత ప్రణయ్ ప్రేమ వివాహం అలాగే పెద్దలు సీరియస్గా ఉన్నారు కొంచెం మీరు చూసుకోండి అని మీకు మొదటి నుంచి కూడా నల్గొండ జిల్లా ఎస్పీగా ఛార్జ్ తీసుకునే టైంకే ఇన్ఫర్మేషన్ అయితే ఉంది సార్ మీరు మారుతిరావుని అలాగే శ్రవణ్ కుమార్ని పిలిచి మాట్లాడడం కౌన్సిలింగ్ ఇవ్వడం కూడా జరిగింది అయినా సరే ప్రణయ్ హత్య జరిగింది సార్ అంటే మారుతీరావు ఇంత పని చేస్తాడు అని మీరు ఊహించలేకపోయారా లేదు చూడండి ఇప్పుడు ఇది ఆల్రెడీ నేను టూ థౌజండ్ ఎయిటీన్ ప్రెస్ మీట్ పెట్టాం సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు ఈ మర్డర్ అయిన తర్వాత ముద్దాయిల్ని అరెస్ట్ చూపిస్తున్న క్రమంలో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా దీని మీద నేను ఆ రోజు చెప్పడం జరిగింది ఈవెన్ ఎట్ ద కాస్ట్ ఆఫ్ రెప్యుటేషన్ మళ్ళీ ఇంకొకసారి కూడా చెప్తాను నేను మార్చ్ రెండు వేల పద్దెనిమిదిలో అక్కడ ఎస్పిగా చార్జ్ తీసుకున్నాము తీసుకున్న తర్వాత అప్పుడు ఐజీ గారిని కలిసినప్పుడు స్టీఫెన్ రవీంద్ర గారు ఐజీగా ఉండేవారు సో ఐజీ గారిని కలిసినప్పుడు అప్పుడు ఐజీ గారు నాకు ఇక్కడ ఒక ఇష్యూ అవుతుంది మిర్యాలగూడలో ఇది ఒక కులాంతర వివాహం అప్పుడే అంటే జనవరిలో మ్యారేజ్ అయింది జనవరి ముప్పై ముప్పై ఒకటికో ఒక మ్యారేజ్ అయ్యింది అనమాట వైశాస్ అమ్మాయి అమృత అండ్ ఈ ఎస్సీ కులస్తుడైనటువంటి దళిత యువకుడు ప్రణయ్ వీళ్ళిద్దరి మధ్యలో ఆ ప్రేమ సంబంధించిన ఇష్యూ అండ్ అప్పటికే కొంత ఇష్యూ కొంచెం జటిలమవుతున్న దీన్ని ఐజీ ఐజిగారు నాకు ఆల్రెడీ హింట్ ఇచ్చారు జాగ్రత్తగా గమనిస్తుందండి అని కూడా చెప్పారు అది ఎప్పటికైనా కానీ ఇష్యూ పెద్దదిగా అవ్వచ్చేమో అని కూడా నాకు ఇచ్చారు ఇస్తే నేను వెంటనే న్యాచురల్గా నేను చేరిన ఒక వారం పది రోజుల్లోనే నా ఆఫీస్లోనే అంటే అప్పుడు ఎస్పీఈ ఆఫీస్ నల్గొండ ఆఫీస్కి పిలిపించాము కూడా ప్రణయ్ వాళ్ళ మన మారుతిరావు గారిని ఆయన్ని కూడా పిలిచాం మారుతిరావుని పిలిపించి పక్కన స్థానికంగా అంటే మీడియాలో కూడా అధికారులు కూడా ఉన్నారు వాళ్ళందరి సమక్షంలో కూడా మాట్లాడాం మాట్లాడినప్పుడు జనరల్గా మారుతిరావు సార్ మాది అయింది రెండు నెలలు అయిపోయింది అప్పటికే మ్యారేజ్ అయ్యే ఎవర్ ఇది సో ఇక దారి వాళ్ళది మాకు నాకు బిడ్డ లేదనేటట్టు నేను అనుకుంటాననేటట్టు ఆ ధోరణిలో మాట్లాడు జనరల్గా అలానే మాట్లాడుతుంటారు ఈ ఇటువంటి ఈ మ్యారేజెస్ ఇష్యూస్లో అలా మాట్లాడుతూ మాకు పూర్తిగా మేము తెగదెంపులు తీసుకున్నాం అసలు ఇక వాళ్ళు వాళ్ళెవరో మేము అనే పద్ధతిలో మాట్లాడినప్పుడు సరే ఓకే బట్ జాగ్రత్తని ఒక హెచ్చరిక చేసి ఆయన వెళ్ళిపోయిన తర్వాత మా అధికారులు కూడా చెప్పాను జాగ్రత్త కొంచెం మనం వాచ్ చేస్తుండాలి ఎందుకంటే ఇతను చెప్పిన దాని మీద మనం బేస్ అవ్వాల్సిన అవసరం లేదు మనం వెయిట్ చేసి వాచ్ చేద్దాం కొంచెం చూస్తుండండి ఏం జరుగుతుందనేది కూడా అక్కడ కొంచెం నిశ్చితంగా గమనిస్తుండండి అక్కడ పరిస్థితులని కూడా చెప్పడం జరిగిందండి అది అయిపోయింది అయిన తర్వాత నెక్స్ట్ వీళ్ళు ఆగస్టులో మ్యారేజ్ మళ్ళీ రిసెప్షన్ పెడతారు ఈ మ్యారేజ్ వీళ్ళది ప్రవీణయి అండ్ అమృత వాళ్ళు ఆగస్టులో అక్కడ మిరియాలగూడలో రిసెప్షన్ పెడతారు అప్పుడు కొంత ఫొటోస్ అవన్నీ కూడా అక్కడ లోకల్స్ వీళ్ళు వాట్సాప్లలో అవి తిరుగుతూ ఇతన్ని దృష్టికి కూడా వెళ్తాం వాళ్ళంతా కూడా అందరిని ఇన్వైట్ చేస్తూ ఇదంతా ఉంటే అతను కొంత కాస్త ఇబ్బందిగా ఫీల్ అయినట్టు అనిపించింది బట్ అలానే ఆ ఫొటోస్ చూసే అతను కుట్రకి తెరలేపాడంటే కాదు దానికన్నా రెండు మూడు నెలల ముందే అంటే జూన్ నుంచి అతను ప్లాన్ చేయటం అనేది మనకి దృష్టికి వచ్చింది అనమాట ఎందుకంటే సిమ్ కార్డ్స్ కొన్నదంతా కూడా అప్పుడే ముందే కొంటారు దానికి కావాల్సినటువంటి అది బండి కొనేది కూడా ముందేగా ఉంటారు ఇవన్నీ కూడా ముందే జరిగిపోయిందన్నమాట అంటే కేవలం పెళ్లి చేసుకుంటున్నారు అనే దాంతో ఇతను అప్పటికే అప్పుడే ప్లాన్ చేశాడనేది అంటాం కూడా కరెక్ట్ కాదనమాట సో ఇతను సరే ఆ విధంగా పెళ్ళి చేసుకునే క్రమంలో అమృత వాళ్ళ మదర్ వాళ్ళతోటి మెల్లిగా ప్యాచ్ అప్ అవడం కూడా జరుగుతుంటుంది అనమాట అమృత తర్వాత ప్రెగ్నెంట్ అప్పటికే ప్రెగ్నెంట్ అంటే పెళ్ళి అంటే ఇది రిసెప్షన్ లాగా పెళ్ళి అప్పటికే అయిపోయింది అంటే జనవరిలోనే వీళ్ళు ఆర్య సమాజంలో పెళ్ళి చేసుకోవడం జరుగుతుంది అంటే అప్పటికి దాదాపు ఎనిమిది తొమ్మిది నెలలైంది కదా సెప్టెంబర్లో అదే ఆగస్ట్ అంటే సెవెన్ ఎయిట్ మంత్స్ అవుతుంది ఈ అమ్మాయి కూడా ప్రెగ్నెంట్ ఉంది ఫోర్త్ అవర్ ఫిఫ్త్ మంత్ వాట్ ఎవర్ ఇది ఉంటే రిసెప్షన్ అయిపోయింది అయిపోయిన తర్వాత కూడా వీళ్ళు కొంత తల్లితోటి మెల్లిగా టాకింగ్ టర్మ్స్లోకి మాట్లాడటం అనేది అది జరుగుతుంది సో మేము కూడా అక్కడ స్థానికంగా ఉన్న అధికారులు కూడా అంతా కనుక్కుంటున్నప్పుడు వీళ్ళు పర్వాలేదు కొంత మళ్ళా వీళ్ళ ఏది మాటలు మధ్యలో మొ మొదలయ్యాయి ఇద్దరు కొంత కలుసుకోవటానికి ఆస్కారం ఉన్నట్టుగా ఉన్నట్టు తెలుస్తుండేదనమాట సో వీళ్ళు కూడా వచ్చేసి వాళ్ళు మాకు ఇప్పుడు కొంత అప్ అవుతున్నది అనేటటువంటి ధోరణిలో అక్కడ లోకల్ ఆఫీసర్స్ కూడా చెప్పడం అనేది ఉన్నప్పుడు న్యాచురల్గా మేమే అనుకుంటాం సరే కింద వాళ్ళు వాళ్ళు బాగవుతున్నప్పుడు మనం ఎందుకు మళ్ళీ వెళ్ళి పెట్టి మనం ఏదో దాంట్లో అనవసరంగా కాంప్లికేట్ చేయటం ఫస్ట్ ఏదో గొడవ వచ్చింది విడిపోయారు ఎవరు వాళ్ళు వాళ్ళు మళ్ళీ తొందరగా వాళ్ళు త్వర ప్యాచ్ అప్ అవ్వాలని చూస్తున్నప్పుడు గుడ్ అది దట్ ఇస్ అవునా మెల్లిగా తోటి వీళ్ళందరూ కలిసిపోతారు ఏమో లేదు అనుకునేటటువంటి దాంతో మేము కూడా ఉన్నాం వాళ్ళు కూడా అదే పద్ధతిలో చెప్పారు మారుతిరావు చెప్పినప్పుడు నేను ఫస్ట్ బేస్ అవ్వలేదు కానీ ఎప్పుడైతే అమృత ప్రణయ వాళ్ళు మేము బాగా అవుతుంది అనుకున్నప్పుడు మేము కొంత నమ్మటం అనేది జరిగిందనమాట అది తల్లిని అంటే అమృత వాళ్ళ తల్లి తోటి వీళ్ళు మెల్లిగా మాట్లాడటం అండ్ ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ ఉన్న విషయం కూడా ఆ తల్లికి చెప్పటం తల్లి కూడా వీళ్ళతో మాట్లాడటం ఇది జరుగుతుందనమాట మారుతీరావు కూడా ఈ తల్లి ద్వారా సమాచారం కూడా అన్న అంటే ఈ డాక్టర్ దగ్గరికి వెళ్తుందా ఏంటి జరుగుతుందనేది కొంత విషయం కూడా ఇతను సేకరిస్తుండేవాడు ఇది జరుగుతున్నటువంటి దీంట్లో మేము ఎక్స్పెక్ట్ చేయింది ఇక్కడ అనమాట అంటే వాళ్ళు పిల్లలు వాళ్ళే వచ్చేసి మేము బాగున్నాం అనేటప్పుడు చెప్పినప్పుడు స్థానికంగా ఉన్న అధికారులు కూడా న్యాచురల్గా అంత బాగుంది అనుకున్నప్పుడే మేము దాన్ని ఓకే అంత అప్ అవుతుంది అనేది దీంతో మేము కూడా కొంత సర్లే అనుకునే దాంతో ధోరణితో ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో కూడా ఇదంతా కూడా నేను అప్పుడు ప్రెస్ మీట్లో కూడా ఇదంతా చెప్పడం కూడా జరిగిందనమాట కూతురి కోసం కులం కోసం ప్రణయిని చంపడానికి కూడా వెనకాడని మారుతీరావు తనెందుకు ఆత్మహత్య చేసుకుని ఉంటాడని మీరు అనుకుంటున్నారు సార్ సి మారుతీరావు ఆత్మహత్య చేసుకున్నప్పుడు మేము కూడా యాక్చువల్గా సర్ప్రైజ్ అయ్యానండి సర్ప్రైజ్ అయ్యాను కొంత అంటే బాధ కూడా పడ్డాం అది కూడా చెప్పాను ఎందుకు బాధపడ్డాం అనేది కూడా అంటే చాలా అమితంగా ప్రేమించాడు బేసికల్గా తన బిడ్డని అమితంగా ప్రేమించాడు బట్ ఆ ప్రేమ ఏదైతే ఉందో అతను ఆ ప్రేమని అంటే బిడ్డ ఏదైతే అమితంగా ప్రేమించిన అమ్మాయి ఎప్పుడైతే కనుక వేరే అతనితోటి వివాహం చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత ఆ జరిగిన పరిణామాలు పరిస్థితులను ఇతను హ్యాండిల్ చేయలేకపోవటం ఫైనల్గా ఇతనే ప్రాణం ముగించుకోవటం అనేది కొంత అదే బాధ అనిపించింది అనమాట అంటే ఇతనికి ఒక పరిస్థితులను ఎలా హ్యాండిల్ చేసుకోలేకపోయాడు అనేది దానితోటి అంటే దాన్ని తట్టుకోలేక ఇతను ఇది ఈ పరిస్థితి రావటం అతనికంతా కూడా మనం చూసాం ఇతను ఆత్మహత్య చేసుకోవడానికి కారణాలు పలు ఉండొచ్చు అక్కడ కారణాలు బహుశా రకరకాల నేను అనుకోవటం ఒకటి నెంబర్ వన్ ప్రపంచం అంతా అప్పటికి అంటే మారుతిరావు చనిపోయిన తర్వాత అతని మీద అందరూ జాలి అనేది ఒక అంటే రెండు రెండుగా చీలిపోయింది అమృత వైపు వాళ్ళు కొంత ఉన్నారు అంటే ఇటు ఇట్లా అంటే టీనేజ్ లవ్ దీని ఇష్యూస్ గురించి మాట్లాడే వాళ్ళు ఉన్నారు తండ్రి ప్రేమ అనే మాట్లాడేవాళ్ళు ఇట్లా బట్ అంతకుముందు అంటే మారుతిరావు చనిపోకముందు అతన్ని మొత్తం అంత సమాజం దృష్టిలో అతను ఒక మర్డర్ చేసిన వాళ్ళు లాగాని అతన్ని చూస్తూ ఆ విధంగా ఉండటంతో కూడా ఇతను కొంత నేనుకోవటం బహుశా దాంతో కూడా చాలా ఇమోషనల్గా డిస్టర్బ్ అయినట్టు అనేది కూడా కనబడుతూ ఉండింది అనమాట అదొక కారణం ఉండొచ్చు ప్రేమించిన న్యాచురల్గా బిడ్డ కూడా అతని నుంచి దూరం అయిపోయి అంటే మర్డర్ అయింది అంతా అందరూ కేసులోకి అయ్యారు కానీ బట్ అనుకున్నది ఏమీ అవ్వలేదు కదా ఏం సాధించింది ఏం లేదు అందరూ కేసులో వెళ్ళారు జైలుకి వెళ్ళారు ఇదంతా అయింది బట్ ఏమి అక్కడ ఏమి ఇతను అనుకున్నది యాక్చువల్గా అతను మర్డర్ చేసిన తర్వాత బిడ్డ ఇతని దగ్గర వెనక్కి వస్తే అనుకునే దీంతో ఇతను ప్లాన్ ఉండేది బట్ అవి జరగలేదు జరగకుండా ఇతను అరెస్ట్ అయ్యాడు తర్వాత బిడ్డ దగ్గర అమీర వెళ్ళేసి వాళ్ళ మామగారి దగ్గర ఎక్కడ ఉండటం ఇదంతా కూడా జరిగిందనమాట ఇతను అనుకున్న క్యాలిక్యులేషన్స్ ఎక్కడ వర్కౌట్ కావట్లేదు బిడ్డ కూడా ఇతన్ని ఏది తప్పుగా అంటే ఒక మర్డర్ చేసిన దీనిలాగానే సమాజంలో అయితే అనుకుంటుంది అలానే బిడ్డ కూడా అనుకోవటం కూడా అనుకుంటుంది దీంతోపాటు కేసు కూడా మేము కొంత పగడ్బందీగా బిల్డ్ చేయడం కూడా అతను కూడా ఒక రెండు సందర్భాల్లో అక్కడిక్కడ మాట్లాడటం కూడా మేము విన్నాం అనమాట అది మాకు కూడా సమాచారం వచ్చింది సో కేసు కూడా పగడ్బందీగా అవుతుందని అంటే కేసు కోసం అనేది నేను అన్ను బట్ డెఫినెట్గా అతను మోర్ ఆఫ్ ఇమోషనల్గా డిస్టర్బ్ అయి ఉంటాడు అనే దాంతో అతను ఆత్మహత్యకు బహుశా వెళ్ళి అనేటటువంటిది నేను అనుకుంటుంది అనమాట సార్ ప్రణయ్ మర్డర్ కి ముందు తర్వాత కూడా ఇలాంటి పరువు హత్యలు చాలా జరిగాయి కానీ పోలీసులు ఈ కేసుని ఎలా డీల్ చేశారు ఇన్వెస్టిగేషన్ అనేది పక్కాగా ఎలా జరిగింది సార్ ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం ఒకరికి ఉరిశిక్ష ఆరుగురికి జీవిత ఖైదు విధించే వరకు వచ్చింది అంటే అందులో పోలీసుల పాత్ర కీలకం మీ మీద కూడా చాలా ఒత్తిళ్లు వచ్చి ఉంటాయి ఆ టైంలో ముఖ్యంగా డబ్బుతో మేనేజ్ చేయాలనుకోవడము రాజకీయ ఒత్తిళ్లు కావచ్చు వీటన్నిటిని దాటుకుని జడ్జిమెంట్ వరకు ఈ కేసు ఎలా వచ్చింది రైట్ అండి ఈ కేసులో ఉన్న ఇంగ్రీడియంట్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది చాలా దాని తర్వాత కూడా ఇమీడియట్గా కొన్ని ఒకటి రెండు నెలల్లోనే నేను ఎర్రగడ్డలో ఒక మర్డర్ అనమాట అంటే ప్రణయ్ మర్డర్ అయిన తర్వాత కూడా ఒక వన్ వీక్ టూ వీక్ వన్ టూ మంత్స్లోనే ఎర్రగడ్డ దగ్గర కూడా అవుతుంది దాంట్లో తండ్రి వచ్చేసి బిడ్డను చంపుతాడు కూతురుని చంపుతాడు అంటే వాళ్ళంతా కూడా ఏంటంటే ఆర్థికంగా నార్మల్గా అతను వెరీ నార్మల్గా ఉంటాడు అంటే బట్ ఇదే సేమ్ ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ ఇష్యూస్ ఉంటాయన్నమాట దీనికి ఇంత ప్రాముఖ్యత లేకపోతే ఇంత ఇది దీనికి ఇంత పబ్లిక్ ఇంత కనెక్ట్ అవ్వటానికి కారణం ఏంటంటే ఉన్నాయి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి ఒకటి ఒక పక్కన తండ్రి ఏమో బాగా ఎఫ్లూయెంట్ బాగా డబ్బున్న దనిక దీని వర్గం నుంచి వచ్చిన వాడు వైశ్య సామాజిక వర్గం అబ్బాయి పిల్లవాడు వచ్చేసి ఎస్సీ మాల్లా సామాజిక వర్గం వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు ఏమి వాళ్ళ అతను ఒక ఎంప్లాయీగా ఉండేవారు వాళ్ళు బాలస్వామి గారు సో పిల్లలు కూడా చూడడానికి చక్కగా ఉన్నారు వీళ్ళంతా షూట్ అదంతా తీయటం అదంతా కూడా అదంతా కూడా టీవీలో అదంతా కూడా పాపులర్గా అది తోటి పిల్లలు అంతా చాలామంది కనెక్ట్ అవడానికి అప్పుడు స్టార్టింగ్ అండ్ సీసీ ఫుటేజ్లో క్లియర్గా నరకటం అనేది పట్టుకొని అదంతా కూడా చేయటం హైడ్ కిల్లింగ్స్ ఆస్పెక్ట్ రావటం కాంట్రాక్ట్ కిల్లింగ్స్ రావటం ఐఎస్ఐ రిలేటివ్ ఆపరేటివ్స్ వాళ్ళు కూడా ఐఎస్ఐ ట్రైన్డ్ అయినటువంటి ఆపరేటివ్స్ దీంట్లో ఇన్వాల్వ్ అవ్వటం అంటే చాలా కరుడు కట్టిన నేరస్తులు కూడా దీంట్లో అన్నింటిలో ఉండటం ఇవన్నీ కూడా బహుశా నేను ఎన్నుకోవటం ఈ కేసుకి కొంత ఇంకా అంటే బహుశా పబ్లిక్ ఎక్కువ దీని మీద ఇంట్రెస్ట్ చూపించడానికి కారణాలు అని అనుకున్నాం అనమాట ఎందుకంటే చాలా అయినాయి తర్వాత కేసెస్ బట్ ఎస్ ఇన్ఫ్లుయెన్సెస్ అంటే నా మీద ఎటువంటి ఇన్ఫ్లుయెన్సెస్ ఏమీ లేవు బట్ డెఫినెట్గా అతను మేము ఫస్ట్ నుంచి కూడా అతను డబ్బున్న వ్యక్తి అతను ఎక్కడ చోట ఇన్వెస్టిగేషన్ని కానీ ఏదన్నా అతను ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు అంటే మారుతురావు ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు అనేటటువంటిది నాకు మైండ్లో ఫస్ట్ నుంచి ఉండింది అందుకోసం మేము టెక్నాలజీని ఎక్కువ బేస్ అయ్యాం అనమాట అంటే ఇన్వెస్టిగేషన్ని హ్యాండిల్ హిండల్ ఇండస్ ఇన్వెస్టిగేషన్ని మేనేజ్ చేయడంలో కానీ లేకపోతే మేము ఛార్జ్షీట్ వేసిన తర్వాత సాక్షుల్ని తర్వాత మేనేజ్ చేసి వాళ్ళని హాస్టైల్ అంటాం అనమాట అంటే ప్రాసిక్యూషన్ విట్నెసెస్ ఉంటారు వాళ్ళని హాస్టైల్ చేయటం అనమాట అంటే వాళ్ళు మరి నాకు తెలియదే పోలీసు వాళ్ళు చెప్పమంటే చెప్పాం లేదా ఎక్కడ సంతకం చేయమంటే చేసాం లేదా పోలీసు వాళ్ళు ఈ విధంగా చెప్పారంటే అలా తీసుకొచ్చి చెప్పాము పంచనామాల్లో మాకు తెలీదు వాళ్ళు మా కాయ తెల్ల కాగితాలను ఇస్తారు ఇలా చెప్పేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు అనమాట ఆ విధంగా అవుతారు అనమాట సో సాక్షులు హాస్టల్ అవుతారు హాస్టైల్ చేయడానికి డబ్బు చూపించవచ్చు లేకపోతే ప్రలోభాలతో ఉండొచ్చు లేకపోతే బెదిరింపులు కూడా ఉండొచ్చు ఎందుకంటే వీళ్ళందరూ చాలా తీవ్రమైన ఏది ఏది నేరాల్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఎందుకంటే సుభాష్ శర్మ కూడా గతంలో చాలా నేరాల్లో ఉన్నవాడు మన ఎవరు ఇతను భార్య కూడా అతను అంత ముందు కూడా నేరాల్లో ఉన్నాడు అండ్ ఇతను మన ఎవరు మన యేత్రి ఉన్నటువంటి ఇతను మన అస్గర్ కూడా త్రీ అస్గర్ కూడా అతను ఇంకా వీళ్ళందరికన్నా ఎక్కువ నేర ఇతనికి అంటే ఇన్వాల్వ్మెంటు చాలా మర్డర్స్లో ఉన్నాడు చాలా క్రైమ్స్లో ఇన్వాల్వ్ అయినటువంటి అస్గర్ అలీ సో వీళ్ళందరూ ఈజీగా భయంతో మేనేజ్ చేయడానికి ట్రై చేయొచ్చు లేకపోతే మారుతిరావుకున్న డబ్బు బలంతో మేనేజ్ చేయడానికి ట్రై చేయొచ్చు అనే దాన్ని ఫస్ట్ నుంచి నాకు మైడియా ఐడియా ఉంది అందుకోసం ఫస్ట్ నుంచి కూడా దర్యాప్తుని టెక్నాలజీ మీద ఎక్కువ పోవాలని దాంతో టీంను కూడా అలానే తయారు చేసాం అనమాట చేసినప్పుడు కూడా అక్కడ టెక్నికల్ చూసేటటువంటి అప్పుడు రాజశేఖర్ అని చెప్పేసి ఎస్ఐ ఉండేవాడు సో టెక్నాలజీ రిలేటెడ్ అతన్ని నెక్స్ట్ సుధీర్ అని చెప్పేసి సుధీర్ అని చెప్పి అతన్ని ఇంకా టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్స్ ఉన్నారు సో టెక్నికల్గా ఉండే టీమ్స్ని కూడా ఎక్కువ దీంట్లో ఇన్వాల్వ్ చేసాం అనమాట చేసి సాంకేతిక పరిజ్ఞానాన్ని చాలా విస్తృతంగా వాడాము సైంటిఫిక్ ఎవిడెన్స్ని టెక్నాలజీని అనమాట సో ముందుగానే అంటే ఊహించాను ఇది అవుతుందనే దాన్ని ఊహించి మేమంతా కూడా దాన్ని తగ్గట్టుగా ప్లాన్ చేయటం కూడా జరిగింది అనమాట కేసు సార్ మిట్ట మధ్యాహ్నం నడి రోడ్డు మీదే ప్రణయ్ హత్య జరిగింది సార్ అక్కడ సీసీ కెమెరా విజువల్స్ తప్ప ఇంకేం లేవు అది కూడా వెనక నుంచి ఉంది మీరు ఎలాగ వాళ్ళని ట్రేస్ చేశారు అనేసి ఇది కేసులలో ఫస్ట్ మనకి వచ్చేది ఏంటంటే అతను ఓన్లీ నరకటం మనం చూసాం అది వీడియో అది కూడా అంత క్లియర్గా ఉండదు నరికిన తర్వాత నెక్స్ట్ మనకి ఇంకేమీ ఆధారాలు ఉండవు కాల్ డేటాలు కూడా అక్కడ అతను తోటి మారుతిరావుతో డైరెక్ట్ కాంటాక్ట్ ఉండేది ఏమి ఉండదు సో న్యాచురల్గా మనకి అతను ఎవరు ఈ మారుతిరావు కనెక్ట్ ఏంటి అనేది కూడా మనకి ఎస్టాబ్లిష్ చేయడానికి కాంటాక్ట్స్లో కాల్ డేటాలో కూడా చూస్తే ఎవడో తెలియదు నార్మల్ మనం ఏదన్నా నార్మల్ టవర్ డేటాని తీస్తే కనుక నార్మల్ టవర్ డేటాలో కూడా మనకి అర్థం కాదనమాట బట్ మా డౌట్ డెఫినెట్గా మారుతీరావు మీద డౌట్ ఉండింది బట్ మారుతిరావు ఆ టైంలో హైదరాబాద్కి వెళ్ళాడు యాక్చువల్గా అసలు కలెక్టరేట్కి వచ్చి ఎస్పీ ఆఫీస్కి కూడా రావాలని ఏదో ప్లాన్ చేసుకున్నాడు వచ్చి ఏదో కలిసి వెళ్ళాలా ఏదో మీద పని మీద అనేటట్టు అంటే ముందుగా అంటే అలిబి ఉన్నాడు అంటే ఆ టైంలో నేను లేను అక్కడ నేను ఇక్కడే కలెక్టరేట్లో ఉన్నానని చెప్పి చూపించడానికి బట్ ఎప్పుడైతే కనుక అతను ఈ మర్డర్ అయింది కొంచెం భయంతో మాడుగులపల్లి నుంచి హైదరాబాద్కి వెళ్ళిపోయాడు అనమాట అంటే అక్కడ వస్తూ నల్గొండకు వస్తూ రాకుండా ముందే హైదరాబాద్కి వెళ్ళిపోయాడు హైదరాబాద్కి వెళ్ళి హైదరాబాద్లో ఉన్నాడు సో అతను మర్డర్కి కొంత టైం ముందే హైదరాబాద్కి వెళ్ళి అక్కడే ఉన్నాడు అనేది మనకి అక్కడ వచ్చినటువంటిది సో ఇట్ వాజ్ అ ప్రీ ప్లాన్డ్ అండ్ ప్రీ మెడిటేటెడ్ మర్డర్ అనమాట అది సో అంటే చాలా పద్ధతిగా పగడ్బందీగా ఇతను ప్లాన్డ్గా చేసినటువంటి మర్డర్ ఇది ఇతను కాన్స్పిరసీలో ఇదంతా ఉన్నది సో మేము అక్కడ న్యాచురల్గా మారుతిరావుని కూడా అతని నుంచి విచారణ చేస్తే అతనికి ఏం కాంటాక్ట్స్ ఉండవు కొంత లోకల్ ఇన్పుట్ తీసుకుని అసలు ఏం జరిగింది ఏం జరుగుతుంది అనేది కొంత తీసుకున్నప్పుడు ఒకటి రెండు కొంత ఇన్ఫర్మేషన్స్ వచ్చాయన్నమాట ఆ ఇన్ఫర్మేషన్స్ని ట్యాప్ చేసినప్పుడు మనకి అని వాడు బయటకు వచ్చింది అనమాట కరీం ఏ ఫైవ్ కరీం పేరు వచ్చిన తర్వాత కరీం నుంచి మనం మెల్లిగా కనెక్ట్ అవ్వటం మొదట అనమాట కరీం దగ్గర నుంచి మనం కరీం కూడా పారిపోతూ మాకు దొరికాడు కరీం నుంచి కనెక్ట్ చేసుకుంటూ మేము ట్రై చేసినప్పుడు కరీం అంటే అసలు ఏం జరిగిందనేది అంతా అంత చూసినప్పుడు కరీం తర్వాత మాకంటే వచ్చిన సమాచారం ఇదంతా తర్వాత వీళ్ళందరి నుంచి మనం ఒకసారి అరెస్ట్ అయిన తర్వాత వీళ్ళందరి దగ్గర నుంచి మనం అంటే జరిగింది ఏంటంటే ఇలా అనేసి అంటే కరీం నుంచి బహుశా వీళ్ళు మనకు స్టోరీ అంతా రావచ్చు అనే దాంతో ఇతని కోసం ట్రై చేసాం ఈ లోపల తక్కిన వాళ్ళు కూడా మనకి వచ్చేసింది ఇన్ఫర్మేషన్ కూడా ఇంటెలిజెన్స్ కూడా మేము తీసుకోవటం అంత రకరకాల పద్ధతుల్లో సేకరించడం జరుగుతుంది కదా చేసినప్పుడు కొంత ఇది ఉంది బట్ అస్గర్ వాళ్ళు అనేది మాకు తర్వాత రావటం ఇన్ఫర్మేషన్ అంతా కూడా దాన్ని తర్వాత వాళ్ళని మహారాష్ట్రలో పికప్ చేయటం శర్మానేమో బీహార్లో పికప్ చేయటం అక్కడ అరెస్ట్ చేసి అక్కడ బీహార్ పోలీసు సహాయ సహకారాలతో వాళ్ళని అరెస్ట్ చేయటం ఇవన్నీ కూడా జరిగింది ఎంత పెద్ద నేరస్తుడైనా ఎక్కడో ఒక చోట తప్పు చేస్తాడు క్లూ వదిలేస్తాడు అసలు చేతికి మట్టంటకుండా అల్లుండి అంతం చేయాలనుకున్న మారుతీరావు హాస్పిటల్లో సీసీ కెమెరా ఉందని చూసుకోలేదంటారా సీసీ కెమెరా తోటి మనకేం వచ్చింది ఏం లేదు లీడ్ అక్కడ మీరు అది కూడా చూస్తే కనుక సీసీ కెమెరా తోటి వచ్చింది ఏం లేదు బ్యాక్ సైడ్ నుంచి వచ్చింది ఆ సీసీ కెమెరా లేకున్నా కానీ కూడా మాకు వర్కౌట్ అవుతుంది ఎందుకంటే ఫైనల్గా ఎటు వచ్చి డౌట్ మారుతీరావు మీద ఉండింది బట్ మారుతీరావు నుంచి మీకు ఇన్ఫర్మేషన్ తీయలేదు మారుతీరావు చుట్టుపక్కల ఎవరు ఉంటారు అనేది కొంత దాని మీద ఇన్ఫర్మేషన్ నుంచే మేము మొదలెట్టాము సో మారుతిరావుని ఎందుకంటే అతను కొంత వయసు రీత్యా పెద్ద మనిషి అండ్ అక్కడ డబ్బున్న వ్యక్తి అతన్ని మనం వెంటనే అతను ఏంటంటే నేను లేను అసలు లేను హైదరాబాద్లో ఉన్నాను అంటాడు ముందు అందుకోసం మనం ఇన్ఫర్మేషన్ తీయాలంటే కనుక అక్కడ పరిస్థితులు ఏంటి అనేది కొంత ఆరా తీసుకున్నప్పుడు అక్కడ మనకి కొంత కనబడుతుంది అనమాట సో అది ఆ లోకల్ ఇంటెలిజెన్సే అది మనకి కీలకం అవుతుంది అనమాట ఎప్పుడైనా కానీ సో చేసి తప్పించుకోవటం నా అది మనకి కాదు అన్నప్పుడు మోటివ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఎవరికి ఉంటుంది ఒక వ్యక్తిని చంపాలంటే కనుక మోటి ఎవరికి ఉంటుంది అది ఓన్లీ కొంతమందికే ఉంటుంది అంత బలమైన మోటి ఎవరికి ఉంటుంది అనేది ఫస్ట్ వెతుకుతాం అనమాట వెతికినప్పుడు అందుకోసం ఎఫ్ఐఆర్లోనే మనకి మారుతిరావు పేరు వచ్చేస్తుంది అనమాట ఎఫ్ఐఆర్ డ్రాఫ్టింగ్ చేసినప్పుడే సో వాళ్ళ తండ్రి బాలస్వామి ఇస్తాడు వాళ్ళ అనుమానం మాకు మారుతిరావు తండ్రితో అనేది ఎఫ్ఐఆర్లోనే వచ్చేస్తుంది సో అంటే ఉన్నది బట్ ఈ ఆస్పెక్ట్స్ అన్ని తీయటానికి కొంత టైం పట్టింది ఒక ముందు ఎవరెవరు దీంట్లో ఉన్నారు అసలు ఎవరు ఇన్వాల్వ్ అయినారు ఇదంతా తెలుసుకోవటానికి జనరల్గా ఇస్తారు చాలా ఎఫ్ఐఆర్స్లో కూడా వెంటనే వాళ్ళు ఏది ఇలా ఉండవు కొన్ని సందర్భాలు వేరే వాళ్ళు తెలియని సందర్భాలు కూడా ఉంటాయి బట్ ఇక్కడ మేము అనుకున్న లైన్లో వెళ్ళినప్పుడు కొంత ఇమీడియట్గా అవుట్ అవ్వటం కూడా జరిగిందనమాట బెయిల్ మీద రిలీజ్ అయిన తర్వాత సూసైడ్కి ముందు మారుతీరావు ఎప్పుడైనా మీతో మాట్లాడా సార్ బెయిల్ మీద రిలీజ్ అయిన తర్వాత పోలీస్ కస్టడీలో తీసుకున్నప్పుడు అంటే మేము అరెస్ట్ చేసినప్పుడు మాట్లాడాము పోలీస్ కస్టడీ తీసుకున్నప్పుడు కూడా మాట్లాడాము తర్వాత బెయిల్ మీద రిలీజ్ అయిన తర్వాత కూడా అతన్ని ఒకసారి బెదిరిస్తున్నాడు అనే దాంతో దాని మీద కూడా ఇంకొక కేసు కూడా పెట్టాము అది కూడా అప్పుడు కూడా పిలిచి మాట్లాడాము నేను రెండు మూడు సందర్భాలు మాట్లాడాను మాట్లాడినప్పుడు ఫస్ట్లో కొంత ఏది ఏమి స్టార్టింగ్లో తప్పు చేయనట్టు అంటే తప్పు లే అతను చేసింది రైట్ అయినట్టు అతను అతను సమర్థించుకునే ధోరణిలో ఉన్నవాడు మెల్లిగా అతనిలో కనపడ్డదనమాట అంటే ఆ ఫీలింగ్స్ అనేది లేదు కొంత అంటే నా బిడ్డ కోసం నేను చేశానని ఉన్నాడు బట్ అప్పుడు స్పష్టంగా అడగటం కూడా జరిగింది నీ బిడ్డ కోసం నువ్వు చేసినప్పుడు వేరే బిడ్డ నువ్వు ఎలా చంపుతావు అని చెప్పేసి వేరేవాడు కూడా ఒక తండ్రికి బిడ్డే కదా అతను కూడా సో అతన్ని నువ్వు ఎలా చంపుతావు నీ బిడ్డని మీద నీకు ప్రేమ ఉండొచ్చు అతని బిడ్డ మీద అతనికి ప్రేమ ఉంటుంది కదా అన్నప్పుడు కూడా అతనిలో కొంత రిమోర్స్ అనేది అంటే అతనిలో కొంత అది ఉన్నది అంటే థింకింగ్లోకి వెళ్ళాడు ఆలోచనలో పడ్డాడు అంటే అతను అంతా యాక్చువల్గా నాకు అనిపించింది ఏంటంటే డబ్బు ఇట్లా ల్యాండ్ ఇష్యూసు రియల్ ఎస్టేటు దాంట్లో ఉన్నాడేమో కానీ ఒక మనిషికి అంటే ఒక హ్యూ బేసికల్గా ఒక ఒక మెచ్యూరిటీ ఉన్నటువంటి ఒక హ్యూమన్ గానో ఒక గానో అంత పరిపక్వత లేదని నాకు అనిపించింది అనమాట అంటే బేసికల్గా అతను అంత ఎడ్యుకేషన్ కూడా బ్యాక్గ్రౌండ్ లేదు ఆర్ లేకపోతే ఎడ్యుకేషన్ లేని వాళ్ళు చాలామంది చాలా మంచి మెచ్యూర్గా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు ఆ లైన్లో ఎందుకంటే ఒక రియల్ ఎస్టేట్ డీలింగ్ ఎలా చేశాడో ఒక డబ్బు ఉన్న దాన్ని ఎలా అయితే హ్యాండిల్ చేస్తారో అలానే భార్య అనేవాడు కనెక్ట్ అవ్వటం ఆ భార్య అనేవాడు ఈ ల్యాండ్ డీలింగ్స్లో ఉన్న ద్వారానే అతనికి పరిచయం భారీ కనెక్ట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా అస్గర్ కనెక్ట్ కావటం అండ్ ఈ శర్మ కనెక్ట్ కావటం ఇదంతా కూడా ఒక నేర సామ్రాజ్యంలో వీళ్ళంతా వాళ్ళు వీళ్ళందరూ వాళ్ళతోటి ఈయన కనెక్ట్ అవడానికి భూదందాలు కారణం అనమాట అక్కడ సో అలా కనెక్ట్ అయ్యే కనెక్ట్ అవటం ఇతను అలానే హ్యాండిల్ చేశాడు ఫస్ట్ నుంచి కూడా ఇష్యూని ఎలిమినేట్ చేస్తే సరిపోతుంది అనుకునే ధోరణితో ఉన్నాడు కానీ ఇంకా వేరే కోణంలో ఎలా చేయాలనేది కూడా ఆ రెండవ కోణం ఏమైనా ఎక్స్ప్లోర్ చేద్దాం అనేది కూడా ట్రై చేసింది కనిపించలేదు అనమాట జడ్జిమెంట్ తర్వాత శ్రవణ్ కూతురు చేసిన వ్యాఖ్యలు చూసుంటారు సార్ అసలు వాళ్ళ తండ్రి తప్పే చేయలేదని అన్యాయంగా ఈ కేసులో ఇరికించారు అని చెప్పి అమ్మాయి అంటోంది దీని మీద మీ అభిప్రాయం మీరు చూస్తే గనుక నరసింహ గారు పొద్దున్న నేను అది కూడా వీడియోస్ చూస్తున్నాను నరసింహ గారు స్పెషల్ పీపీ అక్కడ వాళ్ళు డిఫెన్స్ విట్నెస్ని ప్రవేశపెడితే డిఫెన్స్ విట్నెస్ ఏ వాళ్ళకి హాస్టైల్ అయినారని చెప్పేసి కూడా అంటే వాళ్ళకంటే అదే వ్యతిరేకమైంది డిఫెన్స్ విట్నెస్ అక్కడ ఒక విలేకరిని పెట్టినప్పుడు అదే హాస్టైల్ అయింది అదే అదే వ్యతిరేకమైంది వాళ్ళకి అండ్ మారుతీరావు ఏం చేస్తారంటే డబ్బు రిజిస్ట్రేషన్ చేస్తాడు ఇది మార్చిలోనే ఇది ఆస్తులు అంతా కూడా తమ్ముడు పేరు మీద వాళ్ళ పేరు మీద మార్చడం భార్య పేరు మీద అది మారుస్తాడు అంటే బిడ్డ పేరు మీద నుంచి బిడ్డకు కాకుండా అన్నీ కూడా తమ్ముడికి వీళ్ళకి చెందాలని చెప్పేసి ఆ విధంగా అండ్ ఆ బిడ్డ కూడా ఇప్పుడు అమృత కూడా ఫస్ట్ డే వన్ నుంచి కూడా శ్రవణ్ మీద చాలా స్ట్రాంగ్గా చెప్తూ వస్తుందన్నమాట చెప్తూ అతను సినిమాలకు వెళ్తే కూడా తీసుకొచ్చి కొట్టడం చేయటం అంతా చేసి అంటే జనరల్గా కాంప్లికేట్ చేయటంలో తండ్రి ఎలా బిహేవ్ చేశాడో బాబాయ్ ఎంతగానే ఎక్కువ బిహేవ్ చేసేవాడు అనేది కూడా తండ్రి ఆ విధంగా ఆ స్టేజ్కి డ్రైవ్ చేయడంలో బాబాయ్ కూడా వన్ ఆఫ్ ద మెయిన్ రీజన్ అనేటటువంటి విధంగా డే వన్ నుంచి చెప్తూ ఉందన్నమాట కోర్టులో కూడా అదే చెప్పింది అండ్ డే వన్ నుంచి ఆమె ఏ లైన్లో ఉందో అదే ఆ లైన్లో స్టిక్ ఆన్ అయ్యిందన్నమాట ఇక్కడ అమృత గురించి బాలస్వామి గారి గురించి కూడా మనం మాట్లాడుకోవాల్సింది సార్ అన్యాయం జరిగింది ఖచ్చితంగా వీళ్ళకి శిక్ష పడాల్సిందే అని వాళ్ళు కూడా ఎంతో ఈ కేసు విషయంలో స్ట్రాంగ్గా నిలబడ్డారు అది కూడా మీకు బాగా ప్లస్ అయింది అప్పటి నుంచి అమృత మీతో టచ్లో ఉందా సార్ జడ్జిమెంట్ తర్వాత కూడా మీకు కాల్ చేసింది కదా యా అవునండి అమృత స్ట్రాంగ్ లేడీ బేసికల్గా బాలస్వామి కూడా వెరీ నైస్ జెంటల్మెన్ ఆయన కూడా నేను చాలా సందర్భాల్లో మేము మాట్లాడాను తర్వాత నేను ట్రాన్స్ఫర్ వచ్చిన తర్వాత కూడా అప్పుడప్పుడు నేను మాట్లాడుతున్నాను కానీ బట్ నాట్ ఆన్ రెగ్యులర్ బేసిస్ అమృత నాకు ఎస్ ఇది కేసు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత కూడా మాట్లాడింది మాట్లాడినప్పుడు కంగ్రాట్యులేట్ చేసింది నాకు నేను కూడా కంగ్రాట్యులేట్ చేశాను లేదా మనం గట్టిగా నిలబడ్డావు అని చెప్పేసి షీఈ్ ఎ స్ట్రాంగ్ లేడీ డే వన్ నుంచి ఏదైతే తనకు అన్యాయం జరిగిందో దాని గురించి ఎవరేమనుకున్నా కానీ సోషల్ మీడియాలో కూడా ఎప్పుడైతే మారుతిరావు చనిపోకముందు ఒకలాగా ఉన్నటువంటి అంటే పబ్లిక్ నుంచి ఉన్నటువంటి రియాక్షన్స్ ఆయన చనిపోయిన తర్వాత అంత సింపతి నార్మల్గా చనిపోగానే సింపతి అవుతుంది కదా సో సింపతి వచ్చేసి అప్పుడు అమృతాన్ని టా టార్గెట్ చేసి చేసేటటువంటిది కూడా సోషల్ మీడియా ఉంది ఇవన్నీ చేసిన తర్వాత కూడా అమ్మాయి చాలా బలంగా నిలబడి ఉండటం చేయటం అనేది కూడా డెఫినెట్గా ఆమె స్ట్రాంగ్ లేడీ అని నేను అనుకుంటాను ఓకే తప్పులు అనేది ఎవరిది తప్పు ఎవరిది రైట్ అనేది ఎట్స్ బిగ్గర్ లార్జర్ క్వశ్చన్ లార్జర్ ఇష్యూ చూస్తే కనుక దీంట్లో ఎవరు బాగున్నారు ఫైనల్గా చూస్తే కనుక బాలస్వామి కొడుకును కోల్పోయి అతను నష్టపోయాడు అమృత భర్తను కోల్పోయి ఆమె నష్టపోయింది అండ్ మారుతిరావు బిడ్డ అందరూ దూరం అయిపోయి అతనే సూసైడ్ చేసుకొని అతను మతం ఆయన ఫ్యామిలీ ఆయన భార్య వాళ్ళందరూ నష్టపోయినారు చిన్న బిడ్డ పుట్టినవాడు తండ్రి లేడు ఎవరు లేకుండా అతను అంటే ఓవరాల్గా ఇప్పుడు మళ్ళీ దాని తర్వాత శిక్షణలు పడి ఇప్పుడు దాదాపు ఆరేడుగురు మంది చూస్తే గనక వన్ ప్లస్ సెవెన్ అంటే సుభాష్ శర్మ శర్మకి జస్ట్ ఈ మర్డర్ కాంట్రాక్ట్ ఒప్పుకోకముందే పెళ్ళయింది జస్ట్ కొన్ని నెలల ముందే పెళ్ళయింది ఆ తర్వాత అతను బిడ్డ పుట్టాడు ఇతను జైల్లో ఉన్నప్పుడే బిడ్డ పుట్టాడు పుట్టినప్పుడు ఆ బిడ్డ అది కూడా అతనికి కేటైన్ అనేది అతను వాళ్ళ ఫ్యామిలీ అంతా డిస్టర్బ్ అయిపోయింది ఒక బిడ్డ ఏదైతే చిన్న బిడ్డ పుట్టాడో ఇప్పుడు అతను అది ఆ డ్యామేజ్ ఇదంతా కూడా అతని వల్ల అంటే ఒక చిన్న ఇన్సిడెంట్ ఎంతమంది ప్రాణాల మీదగా తీసుకొచ్చిందని శ్రవణ్ ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ అంతా డిస్టర్బ్ అవుతుంది నెక్స్ట్ దాంతోపాటు అస్గర్ అతను ఏదైతే పిల్లల కోసం లేకపోతే బిడ్డల కోసం సంపాదించాలి లేకపోతే ఫ్యామిలీ కోసం కావాలనుకున్నాడు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాడు దానికోసం అతను ఏదైతే కాంట్రాక్ట్ కిల్లింగ్లోకి వెళ్ళాడో అతను ఇప్పుడు వెళ్ళేసి ఎటు కాకుండా అయిపోయింది అంటే అందరూ చిన్నాభిన్నమైపోయి ఒక డెసిషన్ అనాలోచితంగా తీసుకున్న డెసిషన్ వల్ల ఇంతమంది కుటుంబాలు దీంతో ముడిపడి ఉన్నాయనేది మనం అర్థం చేసుకోవాలి సో ఒక డెసిషన్కి వచ్చే ముందు అట్లా ఇట్లాంటిది ఒక ప్రాణం తీయాలన్నా ఒక మేజర్ క్రైమ్ చేసే ముందు మనం దాని చుట్టూ ఉన్న ఫ్యాక్టర్స్ అన్నిటిని జాగ్రత్తగా అంచనా వేయాలి అంచనా వేసి మనం ఏం చేస్తున్నాం ప్రే ప్రేమించుకోవటం అనేది సి అది టీనేజ్లో ఉండేటటువంటి కొన్ని న్యాచురల్గా హార్మోనల్ చేంజెస్ వస్తుంటాయండి హార్మోనల్ చేంజెస్ వచ్చినప్పుడు ఆపోజిట్ సెక్స్ వైపు అట్రాక్ట్ అవ్వటం అనేది అడాల సెన్స్లో ఇట్స్ నార్మల్ థింగ్ అది అది ఇట్స్ యూనో బయలాజికల్ ఉండే ఒక ఫిజియలాజికల్గా వచ్చేటటువంటి మార్పులు అవి దాన్ని మనం ముందు ఆ సెన్స్ కానీ లేకపోతే ఆ మెచ్యూరిటీ అది అర్థం చేసుకునేటటువంటి ఉంటే కనుక థింగ్స్ వుడ్ హీన్ డిఫరెంట్ బట్ అలా అర్థం చేసుకోలేదు ఎప్పుడైతే ఈ అమ్మాయి టీనేజ్లో నుంచే ప్రణయ్ తోటి లవ్లో ఉన్నప్పుడు ఆ తర్వాత ఏజ్ అంటే ఎయిటీన్ ఇయర్స్ అయిన తర్వాత పిల్లవాడికి ట్వంటీ వన్ ఇయర్స్ అవ్వగానే వీళ్ళు ఈ ఈ ప్రేమ గురించి తెలిసినప్పుడు తండ్రి రియాక్ట్ అవటం కొంత రియాక్ట్ అయ్యేటప్పుడు కొంచెం వైల్డ్గా రియాక్ట్ అవ్వటం ఈ అమ్మాయి అంటే ఆమె ఏ నిర్ణయాలు తీసుకోవాలన్నా కానీ కూడా తండ్రి రియాక్షన్ వల్ల ఈ బిడ్డ కూడా రియాక్ట్ అవుతుండేది అనమాట బిడ్డ కానీ ప్రణయ్ కూడా అంటే ఒక రియాక్షన్ ఇంకో రియాక్షన్కి కారణం ఏది ఈ రియాక్షన్ ఇంకో రియాక్షన్ కారణం ఏది అందరూ రియాక్ట్ అవుతూనే ఉన్నారు ఈ రియాక్ట్ అవుతున్న క్రమంలో విచక్షణ అనేది మర్చిపోయారు మర్చిపోయి ఈ అమ్మాయి వెళ్ళేసి పెళ్లి చేసుకోవటం చేసిన తర్వాత ప్రేమ వివాహం ఆర్య సమాజంలో చేసుకోవటం ఆ తర్వాత ఇతను మళ్ళీ రియాక్ట్ అయ్యి ఒక మర్డర్కి కాన్స్పరసీ అంతా కూడా చేయటం దానివల్ల జరిగిన ఇవన్నీ కూడా ఇవన్నీ అంటే ఒక ఇష్యూని సరిగ్గా హ్యాండిల్ చేసుకోలేకపోతే ఒక టీనేజ్ సైకాలజీని అర్థం చేసుకోలేకపోతే అడాలజెన్స్లో వచ్చేటటువంటి ఇటువంటి మార్పుల్ని మనం తెలుసుకోలేకపోతే కనుక అంటే పిల్లల మనస్తత్వం ఎలా ఉంటుంది ఆ వయసులోనే తెలుసుకోకపోతే తండ్రిగా మనం ఈ తల్లిదండ్రులు కూడా ఇది కూడా తెలుసుకోవాలి ఇప్పుడు ఎందుకంటే చాలామంది పిల్లలు ఈ సోషల్ మీడియా దీని ఇన్ఫ్లుయెన్స్లో కూడా వచ్చేసి టీనేజ్ యూనో ఈ అని యూనో కాల్ లవ్ ఆర్ ఇన్ఫాచువేషన్ వాట్ ఎవర్ సో అది ఇది ఇట్స్ ఇది కామన్ ఫినామినా అని అయిపోయింది దాన్ని హ్యాండిల్ చేసుకునే విధానం కూడా తల్లిదండ్రులకి తెలియాలి ఇట్లాంటివి వచ్చినప్పుడు రియాక్ట్ అయ్యి వాళ్ళ నిర్ణయాల్ని మీరు ఇంకా స్పీడప్ చేయకూడదు టైమ్ ఈజ్ ద హీలర్ టైం చాలా ఇంపార్టెంటు టైంతో చాలా పరిష్కారాలు అవుతాయి మీరు అనుకున్నట్టు వాళ్ళు తయారవచ్చు లేకపోతే వాళ్ళు వాళ్ళలో వాళ్ళు విడిపోవచ్చు కలిసి ఉండవచ్చు ఏదైనా జరగవచ్చు రకరకాల ఫ్యాక్టర్స్ అవ్వచ్చు బట్ టైం అనే దాన్ని మనం త్వరగతిన కొన్ని చేస్తే గనక కాన్సిక్వెన్సెస్ ఈ విధంగా ఉంటాయని కూడా మనం అర్థం చేసుకోవాలన్నమాట